నమస్తే, welcome to Suman TV. నేను మీ లక్ష్మి. సాధారణంగా ఒక డాక్టర్ గారిని చూస్తే హాస్పిటల్, స్కానర్లు, ఇట్లానే రిపోర్ట్లు ఇవే కదా మనకు గుర్తొస్తాయి. ఒక సంగీతకారుడిని చూస్తే వేదికలు, రాగాలు, తాళాలు గుర్తొస్తాయి. ఈ రెండు కలిపి ఒకే వ్యక్తిలో చూస్తే నిజంగా అది అద్భుతమే, ఆశ్చర్యాన్ని కలిగించే అంశమే. అవును, మనిషికి సంగీతానికి ఒకే భాష ఉంటుంది అనేదే ఆయన దృఢమైన నమ్మకం. దాన్ని అధ్యయనం ద్వారా నిరూపించడమే కాదు, ప్రపంచానికి తెలియచేయటానికి చాలా స్టడీనే చేశారు. అంతేకాదు, టెడెక్స్ వంటి వేదికలపై తన గళాన్ని విప్పి ప్రపంచానికి ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు. స్ప్రింగర్ బుక్ లాంటి పబ్లికేషన్లో ఆయన బుక్ రాశారు, PhD చేశారు. ఇవన్నీ చెప్పడం కంటే మనిషి అంటే ఒక స్కానింగ్ రూమ్ లో రేడియాలజీ ఇమేజింగ్ నిపుణిగా మనిషి శరీరాన్ని చదివేటటువంటి ఆయన అదే వేదికలపై తన చేతులతో వీణ తీగలను విశ్లేషకుడుగా మార్చినటువంటి గొప్ప మేధావి అని కూడా చెప్పాలి. ఇన్ని విషయాలు చెప్తున్నాను కదా, అసలు ఆయన స్టడీస్ ఏంటి అంటే ఆయన చేసినటువంటి ఆ అధ్యయనం చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తూ ఉంటుంది. ఆయనే డాక్టర్ బికే దుర్గాప్రసాద్ గారు, రేడియాలజీ HOD, NIMS. Sir మనతో పాటు ఉన్నారు. డాక్టర్ గారు సంగీతకారుడు, ఆయనతోనే మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇంకా ఇంకా చెప్పాలి అనిపిస్తోంది ప్రవాహం లాగా, బట్ మీ రాగాల ముందు, మీ విశ్లేషణ ముందు, మీ అధ్యయనాల ముందు మేము చాలా తక్కువ. కానీ సార్, స్ట్రైట్ గా మిమ్మల్ని మీ ప్రొఫైల్ గురించి తెలిసిన వాళ్ళు, మీరు డాక్టరా సంగీతకారుడా అంటే మీరు ఎట్లాంటి రిప్లై ఇస్తారు?
Medicine is my profession, music is my passion. To club the two has been my lifetime obsession. అది సో ఒకటి వృత్తి, రెండోది ప్రవృత్తి, రెండూ కలిపి నా జీవితానికి ఒక నివృత్తి కలిగి చేసుకుందాం అనే ప్రయత్నంలో ఉన్నాను.
సార్, జనరల్గా సిటీ స్కాన్లో మీరు ఒక రేడియాలజీ నిపుణులుగా మనిషి శరీరాన్ని స్కాన్ చేసి వాళ్ళలో లోపాలు, సమస్యలు గుర్తిస్తారు. కానీ వీణను స్కాన్ చేయాలి, దాంట్లో ఉన్న ఒక సరికొత్త భాషను ప్రపంచానికి తెలియజేయాలి, ఈ ఆలోచన అనేది చాలా వింతగా కొత్తగా అనిపించింది. ఎందుకు సార్ మీకు ఆ థాట్ వచ్చింది?
మనకి 17th 18th సెంచరీస్లో హిస్టరీ కనుక చూసుకుంటే తంజావూరు రాజు రఘునాథ నాయకుడు, ఆయన ఈరోజు మేము వాడే వీణ యొక్క కన్స్ట్రక్షన్ని అప్పుడు ఆయన ఎప్పుడైతే ఆయన ప్రతిపాదించాడో ఈ రోజుకి మేము అదే ఫాలో అవుతున్నాం. వీణకి 7 తీగలు, 24 మెట్లు ఉంటాయి. ఇటు సైడ్ ఒక రెజొనేటర్ బాక్స్ ఉంటుంది, ఇటు పక్క తుంబ అంటాం మనం కాలు మీద పెట్టుకునే సపోర్ట్. ఈ వీణని గత 40-45 సంవత్సరాలుగా చూసి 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 దీనికి CT స్కాన్ ఎందుకు చేయకూడదని ఓ రోజు ఆలోచన వచ్చింది. మిషన్ నాదే, నా చేతిలో ఉన్న వ్యవహారం, కానీ CT స్కాన్ చేయాలా, ఎక్స్రే చేయాలా, MRI చేయాలా, అల్ట్రాసౌండ్ చేయాలా అని ఆలోచిస్తే ఉత్తి ఎక్స్రే కనుక తీస్తే మొత్తం పిక్చర్ రావట్లేదు, అల్ట్రాసౌండ్లో యూజ్ లేదు, MRI కనుక చేస్తే దాంట్లో ఫెర్రోమాగ్నెటిక్ ఇవి ఉంటాయి మాకు తీగలు, సో వీణ వెళ్ళి మిషన్కి అతుక్కుపోవచ్చు, నా ఉద్యోగం పోతుంది.
ఇంకా అవన్నీ ఆలోచించి CT స్కాన్ కనుక తీస్తే ఏ ప్రమాదం జరగదు, మిషన్కి జరగదు, చేసేవాడికి జరగదని ఓ రోజు ఆలోచన వచ్చి, అంటే మనకి గూగుల్లో కనుక సెర్చ్ చేస్తే కొంతమంది అరటిపండుకి, యాపిల్కి సిటీలు తీశారు, అంతవరకే చేశారు. ఈ CT స్కాన్ తీసిన తర్వాత మొట్టమొదటిసారి ఆ ఇమేజెస్ స్క్రీన్ మీద వచ్చినప్పుడు మటుకు చాలా భావోద్వేగానికి లోనయ్యాను నేను. Because నేను చదువుతున్నది, నేను చేస్తున్నది, నా లైఫ్ ఎదుర్కొన్నా కనపడేటప్పటికి.
Yes sir.
దాన్ని తర్వాత మాకు మామూలుగా సాఫ్ట్వేర్ ఉంటుంది, ఆ సాఫ్ట్వేర్ అన్నీ పెట్టి మెట్లు ఉంటాయి వీణకి, ఫ్రెట్స్ అంటాం కదా, అవి చాలా ఆర్టిఫాక్ట్స్ వస్తాయి మెటల్ వల్ల, అవన్నీ కూడా సెట్ చేసుకుని అద్భుతమైన బొమ్మలు వచ్చిన తర్వాత దాన్ని అనలైజ్ చేయడం ప్రారంభించాను. మనకి 24 వర్టిబ్రల్ కాలంలో వర్టిబ్రల్ బాడీస్ 24 ఉంటాయి. మనకి నారీ మండలంలో 7 ఉంటాయి, ప్లెక్సెసెస్ అంటాం మెడికల్గా. మనకి వీణలో 7 తీగలు ఉంటాయి. మన నడుము కనుక చూస్తే కింద నుంచి పైకి వెళ్తున్నప్పుడు వర్టిబ్రల్ బాడీకి వర్టిబ్రల్ బాడీకి మధ్యలో స్పేస్ అలా తగ్గిపోతూ ఉంటుంది. వీణలో కూడా అంతే, ఇటు నుంచి ఇటు వెళ్ళేటప్పటికి మెట్లు యొక్క ఇంటర్ ఫ్రెట్ డిస్టెన్స్ తగ్గిపోతుంది.
Oh
ఇలా దాని గురించి ఆలోచిస్తున్న కొద్దీ అదొక అద్భుతమైన స్టడీగా వచ్చింది. దాన్ని నేను యూట్యూబ్లో పోస్ట్ చేశాను. హ్యూమన్ రిజంబ్లెన్స్ టు వీణ అని కొడితే ఓపెన్ అయిపోతుంది. సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ రెండింటిని క్లబ్ చేయొచ్చు అనే ఐడియా.
great sir. ఒక సాధారణ సంగీత కళాకారులకి మీ చేసిన ఈ రీసెర్చ్, ఈ స్టడీ ఎట్లా అర్థమవుతుంది అంటారు?
కరెక్ట్, అది అందరికీ అర్థమయ్యే విధానంగా చేయాలన్నదే నా ప్రయత్నం. అంటే వీణ వాయించే ప్రతి వాళ్ళు కూడా దాంతో వాళ్ళు రిలేట్ చేసుకోగలరు. ఎందుకంటే వాళ్ళు అవే మెట్లు చూస్తున్నారు, అవే తీగలు వాడుతున్నారు, వాళ్ళ చేయి పొజిషన్ అలాగే ఉంటుంది. కానీ ఏంటంటే నేను ఒక డాక్టర్గానే కాకుండా రేడియాలజిస్ట్ అవడం వల్ల నాకు అడ్వాంటేజ్ అయింది. ఎందుకంటే రోజు బొమ్మలు చూడడం మాకు దినచర్య అది. We earn our livelihood through imaging. So imaging is amazing అంటారు. సో ఆ అమేజింగ్ ఆస్పెక్ట్ని తీసుకురావడంలో ఇది నాకు ఉపయోగపడింది.
ఎస్
సో ఎవరికైనా అర్థమవుతుంది నేను చెప్పిన పాయింట్. కానీ నేను తర్వాత సబ్సిక్వెంట్గా నేను చేసిన వర్క్ కూడా సామాన్య మనిషికే కాకుండా, ఒక విజ్ఞానవంతుడైన వ్యక్తికే కాకుండా, ఒక వైణికుడికే కాకుండా, ఒక రేడియాలజిస్ట్కే కాకుండా, ఓ న్యూరోసర్జన్కే కాకుండా, ఒక న్యూరాలజిస్ట్కే కాకుండా ఎవరికైనా కూడా అన్నం మీరు భోజనం పెట్టుకుంటారు, అన్నం అనేది బేసిక్ ఇంగ్రీడియంట్. సో నా నాలెడ్జ్ నేను అన్నం రూపంలో ప్రదర్శించే ప్రయత్నం చేశాను.
ఎస్ సార్, జనరల్గా సంగీత కళాకారులకి కొన్ని రకాల పెయిన్స్ వస్తాయి అంటారు.
ఎస్ ఎస్ ఎస్
ఎక్కువగా ఈ చేతులు కానీ, భుజం కానీ, మెడ నొప్పులు. ఎందుకు సార్ దీనిపైన కూడా ఒక స్టడీ చేయాలని మీకు ఎట్లా అనిపించింది?
చాలా గ్రేట్ ఆర్టిస్ట్ని గత 50 సంవత్సరాలుగా అతి దగ్గర నుంచి చూడడం నా అదృష్టం. స్టేజ్ మీద మీరు చూసే ఆర్టిస్ట్ వేరు, స్టేజ్ వెనకాతల ఆర్టిస్ట్ పడే పాటలు కష్టాలు వేరు. ఇది నేను లైవ్ చూశాను. వాడు ఎంత కష్టపడితే, ఎంతో ప్రయాసలు ఓర్చితే కానీ స్టేజ్ మీద ఆ పెర్ఫార్మెన్స్ జరగదు. మనం ఎంతసేపు ఆ పెర్ఫార్మెన్సే చూస్తాం. మీరు ఒక సినిమా తీసుకోండి, 2.5 గంటల సినిమా వాడు ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి వచ్చిన వెంటనే మీరు ఒక్క సెకండ్లో బాగోలేదనేస్తారు,
జస్ట్ రివ్యూ ఇచ్చేస్తాం.
ఒక సెకండ్లో కొట్టేస్తారు. వాడు దాని వెనక అతను ఎంత కష్టపడి ఉంటాడో కష్టపడిన వాడికి తెలుస్తుంది. సో నేను ఒక ఆర్టిస్ట్ వాడి quality of life, quantity of professional life ఎక్కువ కాలం ఉండేలాగా ఏదైనా బుక్ రాస్తే బాగుంటుందని నేను డాక్టర్ రాజేష్ బచ్చు అని, ఆయన యూకేలో చాలా ఫేమస్, బర్మింగ్హామ్లో ఉంటారు. ఆయన వరల్డ్ రినోన్ మస్కులోస్కెలిటల్ రేడియాలజిస్ట్. మేము రోజు ఏదో ఒక కాన్ఫరెన్స్లో మూల కూర్చొని భోజనాల టైంలో కబుర్లు చెప్పుకుంటూ ఈ ఐడియా వచ్చింది 2 సంవత్సరాల క్రితం. వస్తే దాన్ని ఆల్రెడీ నాకు దాని మీద అవగాహన ఉంది కాబట్టి స్ప్రింగర్ వాడు మాకు ఈ లోపల ఆఫర్ ఇవ్వడం, దానికి ముగ్గురు ఎడిటర్స్గా నన్ను, మా అమ్మాయి, చిన్న అమ్మాయి నాతో పాటు నా పర్ఫార్మెన్సెస్లో వాయిస్తూ ఉంటుంది వీణాధరి, తర్వాత ఈ డాక్టర్ గారు బచ్చు గారు, రాజేష్ బచ్చు గారు, మా ముగ్గురితో కలిపి ఆ బుక్ రాయించే ప్రయత్నం జరిగింది. తర్వాత అందులో చాప్టర్స్ కూడా మేము హిస్టరీ నుంచి స్టార్ట్ చేసి injuries specific to vocal music, సంగీతజ్ఞులు గాత్రం పాడే వాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్, అలాగే ఇన్స్ట్రుమెంటలిస్ట్లో రిథమ్ ఇన్స్ట్రుమెంట్లో వచ్చే ప్రాబ్లమ్స్, అలాగే నాన్ పర్కషన్ ఇన్స్ట్రుమెంట్స్, తర్వాత ఈస్టర్న్ మ్యూజిషియన్స్, వెస్ట్రన్ మ్యూజిషియన్స్, ఇలాగ అందరినీ మేము కలుపుకొని నేను మొత్తం 12 నుంచి 14 చాప్టర్లు అయ్యాయి అన్నమాట. మూడో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇండియన్ మ్యూజిషియన్స్ తీసుకుంటే మనం కింద కూర్చుంటాం, మఠం వేసుకుని కూర్చుంటాం. ఈ మఠం వేసుకుని కూర్చోవడం వల్ల ఎంత కష్టాలకి వాళ్ళు గురవుతారో నాకు అనుభవపూర్వకంగా తెలుసు. ఇది నేలకు టచ్ అయ్యే దగ్గర కాయలు వచ్చేస్తాయి, అల్సర్స్ వస్తాయి, తర్వాత నడుం నొప్పులు వస్తాయి, మక్కల నొప్పులు వస్తాయి, మెడ నొప్పులు వస్తాయి. ఒక నొప్పి కాదు, ఈ బాడీలో ఏ పార్ట్ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా జరగదు. ఒక కచేరీ లేదా ఒక ప్రోగ్రామ్ ఒక వ్యక్తి ఇచ్చాడంటే it is equal to one delivery.
అంత పెయిన్.
అంత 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 ప్రయాస ఓరిస్తే కానీ మీకు ఆ ప్రోడక్ట్ యొక్క పర్ఫార్మెన్స్ రూపంలోకి రాదు. చాలా కష్టపడతారు వాళ్ళు. సో అవన్నీ చూసి దీనికి ఏమైనా మనం సైంటిఫిక్ ఆప్షన్ ఇవ్వచ్చా? నేనంటే వీణలో నేను చాలా దగ్గర నుంచి చాలా గొప్ప మహానుభావుల్ని దగ్గర నుంచి చూసిన అనుభవం మీద అదృష్టం కొద్దీ చూడడం వల్ల వాళ్ళ చేతులు ఎలా పెడుతున్నారు, ఈ ఎడంచే ఎలా పెడుతున్నారు, ఎలా కూర్చుంటున్నారు, అన్నీ దగ్గర నుంచి అబ్జర్వ్ చేసి దాని వెనకాతలున్న ఫిజిక్స్ ప్రిన్సిపల్ని నేను డీకోడ్ చేసే ప్రయత్నం చేశాను. బేసికలీ అది the first physician musician Padma Bhushan doctor Sripada Pinakapani గారని, ఆయన 100 ఏళ్ళు బతికారు, కర్నూలులో ఉండేవారు. ఆయన మ్యూజిక్ని డిఫైన్ చేశారు. ఎం అంటే మెలోడీ, you అంటే యూనివర్సాలిటీ, ఎస్ అంటే సైంటిఫిక్ అప్రోచ్, I అంటే ఇండివిజువాలిటీ, సి అంటే creativity. And music without melody, ఎమ్ను కనుక మీరు క్రాస్ చేస్తే మేక్స్ you sick.
ఇది ఆ మహానుభావుడు నాకు ఓ 25 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం చెప్పారు. ఆయన అప్పటికి 98 సంవత్సరాలు. అది నాకు చాలా బుర్రలో నాటుకుపోయింది. నేను I treat melodies, I perform melodies. So అది నా అదృష్టం అవడం వల్ల రెండింటిని క్లబ్ చేసే ఐడియా వచ్చింది. సో కొంతమంది ఆర్టిస్ట్ 80 ఏళ్ళు, 82 ఏళ్ళు కూడా హ్యాపీగా పర్ఫార్మ్ చేస్తారు. వాళ్ళ క్వాలిటీలో ఎటువంటి మార్పు ఉండదు. 3 గంటల కచేరీలు అద్భుతంగా చేస్తారు. కొంతమంది అద్భుతంగా వాయిస్తారు, పాడతారు, కానీ వయసు పెరుగుతున్న కొద్దీ they suffer a lot. So there is something to do with the technique. వాళ్ళు ఏ టెక్నిక్ ఫాలో అవుతున్నారు అన్న దాని మీద నేను దృష్టి సారించాను. వాళ్ళ సంగీత జ్ఞానం గురించి దాని గురించి నేను క్వశ్చన్ చేయట్లేదు. How can somebody అన్ని సంవత్సరాల పాటు సస్టైన్ చేయగలరు? సో దాంట్లో ఇప్పుడు మన సినిమాల్లో తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ రావు గోపాలరావు గారి డైలాగులు ఎందుకు ప్రజల దగ్గరికి అంత బాగా వెళ్ళి? Because he is the master of pause. So musician కూడా పాజ్ ఉండాలి. ఆ పాజ్ ఎక్కడ ఉండాలన్నది తెలియాలి.
తెలియాలి, టైం.
తెలియడానికి 40 ఏళ్ళు పడుతుంది. ఎంతసేపు ఉండాలి, ఎక్కడ ఉండాలి? సో మీరు చూడండి, క్రికెటర్స్ కొంతమంది 40 ఏళ్ళు దాకా అద్భుతంగా ఆడారు అంటే వాళ్ళు దాని వెనకాతల వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో మనం ఆలోచించాలి.
అవును సార్.
స్పోర్ట్స్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, వాడు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. మ్యూజిషియన్స్ పట్టాను వెళ్ళరు, కొంచెం కన్జర్వేటివ్ మనుషులు. ప్లస్ వాళ్ళ డ్యూరేషన్ ఎక్కువ కాలం ఉంటుంది, 30 ఏళ్ళు 40 ఏళ్ళు ప్రొఫెషన్లో ఉంటారు. సో చాలా సఫర్ అవుతారన్నది నా చూసుకుంటారు కాబట్టి.
అది లైఫ్గా వాళ్ళు చూస్ చేసుకుంటారు కదా సార్.
సో ఏమన్నా చిన్న ప్రాబ్లమ్స్ వాళ్ళు అసలు బయటికి చెప్పరు. అది వాళ్ళు చెప్పే టైంకి అది కాస్త చాలా పెద్ద ప్రాబ్లం అయిపోవచ్చు. అవన్నీ ఆలోచించి తర్వాత నేను చాలామంది మ్యూజిషియన్స్కి పర్సనల్ ఫిజిషియన్ అవడం వల్ల అవి అబ్జర్వ్ చేసి ఈ బుక్ రాయడానికి అది చాలా ప్రేరణ అయింది నాకు.
ఓకే సార్. సార్, మీరు ఈ స్టడీ చేసినప్పుడు వీణకి స్కానింగ్ ఏంటి, మనిషికి సంగీతానికి ఈ కంపారిజన్ ఏంటి, పిచ్చ కొత్త వింత అని ఏమైనా?
బోల్డ్ మంది అన్నారమ్మా. నా లైఫ్లో మ్యూజిక్ మెడిసిన్ మెయింటైన్ చేయడం ఎంత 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 కష్టమో ఈ క్రిటిసిజంని ఫేస్ చేయడం చాలా కష్టం అయ్యేది. అంటే చాలా పెద్ద ఛాలెంజ్.
ఇదే బిగ్ ఛాలెంజ్ ఏమో సార్.
దానికి ఒక ట్రిక్ నేను ఫాలో అయింది ఏంటంటే, అంటే సరదాగా అంటున్నాను, నన్ను చూస్తే నాకే ముచ్చటేస్తుందని రోజు నేను అనుకోవడం ప్రారంభించాను.
అప్పుడు మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది.
మన ఎట్టి పరిస్థితుల్లో నా కాన్ఫిడెన్స్ దెబ్బతినలేదు. ఎవరేమనుకున్నా సరే నా పిచ్చి నా ఆనందం. దానికి ఇంకో కారణం అయింది, మ్యూజిక్ నా ప్రొఫెషన్ కాదు, నా ప్యాషన్. ప్యాషన్ ప్రొఫెషన్ని మీరు కంపేర్ చేయలేము. అందువల్ల నాకు తోచింది నేను చేసుకునే ఫ్రీడమ్ నాకు ఉంది.
Freedom, yes.
And destiny decided నేను ఆ రెండు చేయగలనని అది అలా చేయడం జరిగింది. సో మీరు అన్నది చాలా ఇంపార్టెంట్ అండ్ వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు ఎవరైనా గబుక్కుని మొన్న ఏదో టీవీలో ఏదో చూస్తుంటే బ్రహ్మానందం గారు ఒక చక్కటి మాట అన్నారు, నీ వెనకాతలు బోల్డు మంది మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు నీ వెనకబడిన వాళ్ళని అర్థం అన్నారు.
సో అది అలాగా పెద్దల చక్కటి మాటలు చిన్నప్పటి నుంచి వినడం వల్ల నా కాన్ఫిడెన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ అది అలాగే మెయింటైన్ చేయగలిగాను.
ఫెయిల్యూర్లో అవకాశాలను, నెగిటివ్లో పాజిటివ్ను వెతుక్కుంటే.
ఏ బోల్డ్ వస్తాయి, బోల్డ్ వచ్చాయి, బోల్డ్ వస్తాయి, బోల్డ్ వస్తాయి. నేను చెప్పాను కదా, నన్ను చూసి నాకే ముచ్చటేస్తుందని రోజు అనుకోవడం అన్నది
అవును, yes sir, beautiful word sir.
అది నేను I teach everybody. అది యారగెన్స్ కాదు, కాన్ఫిడెన్స్. రెండింటికి మధ్యన చిన్న లైన్ ఉంటుంది. కానీ యారగెంట్గా ఉండడం వచ్చిన తప్పు లేదు. అసలు కాన్ఫిడెన్సే లేకపోతే ఎప్పుడూ ఎదగలేడు వాడు మనిషి. ఇప్పుడు ఇలా కొత్త కొత్త ఐడియాలు వచ్చినప్పుడు ఇంకోటి ఏంటంటే స్టోరీ, స్క్రీన్ ప్లే. మనకు సినిమాల్లో కూడా కథ, కథనం, కథనంకి చాలా ఇంపార్టెంట్. స్టోరీ అదే ఉంటుంది, వీణ, 7 తీగలు, 24 మెట్లు అన్నది బేసిక్ కథ. But the way you tell the story, narration, ఆ నెరేటివ్ రావడానికి పెద్దల్ని అబ్జర్వ్ చేయడం, మనం దాని గురించి అవగాహన తెచ్చుకోవడం వల్ల అవన్నీ జరుగుతాయి.
సార్, సంగీతం కూడా శాస్త్రమే అని మీరు అధ్యయనం ద్వారా ప్రూవ్ చేశారు.
ఎస్ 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 ఎస్
సార్, మంచి సంగీతం వింటే హెల్త్ బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటారు కదా, ఏంటి సార్?
దీనికి ఒక చిన్న పాయింట్ ఉంది. ఇప్పుడు నాకు సంగీతం అనిపించేది మీకు నాయిస్ అనిపించవచ్చు, మీకు నాయిస్ అనిపించేది నాకు సంగీతం అనిపించవచ్చు. ఇది ఒక బేసిక్ పాయింట్. సో ఎవరి ప్రిఫరెన్సులు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఒక 40 డెసిబెల్స్ సౌండ్ కన్నా తక్కువ ఉంటేనే అది మ్యూజికల్ సౌండ్ అని కొందరు సైంటిస్టులు చెప్పడం జరిగింది. కానీ మరి ఇప్పుడు మనం రాక్ మ్యూజిక్ అది వింటే అసలు అది ఎన్ని డెసిబెల్స్ మనకు తెలియదు. మీరు అలాంటి డెసిబెల్స్ విన్న రోజు ఖచ్చితంగా మీ హార్ట్ రేట్ పెరుగుతుంది. మీరు ఎవరైనా అబ్జర్వ్ చేసుకోండి,
ఓహో, ప్రమాదం కూడా ఉంది.
ప్రమాదమే ఉంది, చెవులు ఎగిరిపోతాయి. అంత హార్ట్ రేట్కి వెళ్తే హార్ట్ అయిపోతుంది మనకి. అందుకే అలాంటి రాక్ షోస్లో కొంతమంది కళ్ళు తిరిగి పడిపోవడం మనం న్యూస్లో చూస్తూ ఉంటాం.
ఎస్ సార్, సడన్ గా heart stroke.
అది ఎందుకు వస్తాయి? లక్కీగా మన సంగీతంలో అంత ప్రకంపనలు పుట్టించే వ్యవహారాలు తక్కువ ఉన్నాయి.
Yes, but sir ఇప్పుడు వెస్ట్రన్ మ్యూజిక్ కి బాగా క్రేజ్ పెరుగుతోంది.
అగ్రీడ్. అంటే ఈజీ,
సోషల్ మీడియాలో కూడా ఒక రకమైన సంగీతాలు వింటున్నాం, ఇది ఎంత కరెక్ట్ అయినా అంటారా?
కరెక్ట్. నేను దాని ఇప్పుడు నేను వింటూనే ఉంటాను, వినకపోవడం ఏం కాదు. చెప్పాను కదా, మనకి నాయిస్కి మ్యూజిక్కి డిఫరెన్షియేట్ చేయగలిగే డిస్క్రిషన్, విజ్ఞత మనలో ఉండాలి. ఆ విజ్ఞత డెవలప్ చేసుకోగలిగితే ఏ సంగీతమైనా వినొచ్చు. నేను రోజు నుస్రత్ ఫతే అలీ ఖాన్ వింటాను. నుస్రత్ ఫతే అలీ ఖాన్కి క్లాసికల్ మ్యూజిక్ మా కర్ణాటక సంగీతానికి సంబంధం ఏముంది అంటే బోల్డ్ అంతుంది. ఆయనలాగా శృతి పెర్ఫెక్షన్ వచ్చిన ఆర్టిస్టులు ఇండియాలో అతి తక్కువ మంది ఉన్నారు. నేను నుస్రత్ ఫతే ఖాన్ పాట వినకుండా ఒక రోజు గడవదు నాకు. So music is universal, whether it is eastern or western. అదొక యూనివర్సల్ లాంగ్వేజ్. మనిషి మనకి హరప్ప అక్కడి నుంచి చూసుకుంటే కూడా మనిషి ఎదుగుదలలో music formed a part. It's a way of expressing your emotions.
పాటను ఇష్టపడిన వాడు ఎవడు ఉండడు.
ఉండరు సార్. మరి మన ఇండియాలో సంగీతానికి అంత ప్రయారిటీ
ఇప్పుడు బాగుంటుంది. అంటే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి క్లాసికల్లే కంటిన్యూ చేసే పద్ధతి ఒకటవుతే, సినిమాల్లోకి వస్తే కనుక వాళ్ళకి పాపులారిటీ ఎక్కువ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, అది మటుకు ఫ్యాక్ట్. మీరు మ్యూజిక్ని ప్రొఫెషనల్గా తీసుకోవాలి అనుకుంటే at the end of the day మీ ఆదాయం ఎంత వచ్చిందన్నది కూడా ఇంపార్టెంట్. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, నేను కళల కోసమే పుట్టానని ఎంత డబ్బాలు కొట్టుకున్నా సాయంత్రానికి డబ్బులు ఎంత సాధించాం అన్నది, ఎంత మిగిల్చుకున్నాం అన్నది ఇంపార్టెంట్. ఆ కన్ఫ్యూజన్ ఉండకూడదు. నువ్వు కళల గురించి అయినా, ఇది ఇంతకుముందు అయితే మహారాజులు మీ బాగోగులు చూసుకునేవారు, మీ ఇల్లు మహారాజు ఇచ్చేవాడు, మీ పట్టు వస్త్రాలు మహారాజు ఇచ్చేవాడు, ఇది నచ్చితే.
ఎస్, నచ్చితే.
ఇప్పుడు ఆ ఆప్షన్ లేదు కదా. సో మనకున్న వ్యవహారంలో ఇవన్నీ కూడా మనం సెట్ చేసుకోవాలంటే కొంత అటు ఇటుగా వెళ్ళడం తప్పు కాదని నా ఉద్దేశం.
సార్, పిల్లలకి మ్యూజిక్ నేర్పించడం వల్ల కలిగే ప్రయోజనాలు?
రైట్, ఇది మంచి ప్రశ్న. నా ఉద్దేశంలో మోస్ట్ ఇంపార్టెంట్ రెండు విషయాలు నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒకటి ఫోకస్, ఏకాగ్రత అనేది ఏర్పడుతుంది.
గ్రేట్.
రెండు, థింకింగ్ ప్రాసెస్ మనం ఇలా చూడడం ఒకటి, ఇలా చూడడం ఒకటి, దీన్ని లాటరల్ థింకింగ్ అంటారు, యాబ్స్ట్రాక్ట్ థింకింగ్ అంటారు. ఇది ఏ ఫైన్ ఆర్ట్ నేర్చుకున్నా కూడా ఏర్పడుతుంది. దానివల్ల ఇప్పుడు ఓ చెస్ ప్లేయర్ ఉన్నాడు అనుకోండి, మీరు నెక్స్ట్ 3 మూవ్స్ ఏం వేయబోతున్నారో వాడు ఈరోజు ఇప్పుడే ప్రెడిక్ట్ చేయగలుగుతాడు. ఎలా ప్రెడిక్ట్ చేయగలుగుతాడు? గట్ ఫీలింగ్ అంటారు. ఈ గట్ ఫీలింగ్ అనేది ఫైన్ ఆర్ట్స్ ద్వారా చాలా ఇంప్రూవ్ అవుతుంది. నాకు అది మెడిసిన్లో ఎంతో ఉపయోగపడింది. సంగీతం వల్ల మెడిసిన్ విపరీతంగా ఉపయోగపడింది. ఎందుకంటే నేను 3 సార్లు 4-5 సార్లు చదవాల్సిన అవసరం పడలేదు. 1-2 సార్లు చదివేటప్పటికి వ్యవహారం అర్థమైపోవడమే కాకుండా అది జీవితకాలం గుర్తుండేలాగా నా ఐక్యూని పెంచింది మ్యూజిక్. నేను మ్యూజిక్ నేర్చుకోవడం వల్లే ఈరోజు ఇంత మంచి డాక్టర్ అయ్యానని ఘంటాబద్ధంగా చెప్పగలను.
100% సార్. PhD చేశారు, టెడెక్స్లో టాప్ 3లో ఉన్నారు.
అంతే నేననేది.
ఇవన్నీ ఒకే లైఫ్లో ఇన్ని సాధించాలి అంటే అది చాలా కష్టం అనిపిస్తుంది.
దానికి మ్యూజిక్ మెయిన్ కారణం. తర్వాత మన లైఫ్ అంతా కాంట్రాస్ట్, హ్యాపీగా ఉండడం, నీరసంగా ఉండడం, బలంగా ఉండడం. రేడియాలజీ అంతా కాంట్రాస్ట్. మేము ఒక స్ట్రక్చర్ చూస్తే తెల్లగా ఉందా నల్లగా ఉందా, మ్యూజిక్ అంతా కూడా కాంట్రాస్ట్. బాగా వాయించారా, స్లోగా వాయించారా, అందంగా వాయించారా. సో నాకు లైఫ్ని, మ్యూజిక్ని, మెడిసిన్ని మూడింటిని క్లబ్ చేసుకునే అత్యద్భుతమైన ఆపర్చునిటీ లభించింది. దానికి నేను ఎప్పటికీ దేవుడికి రుణపడి ఉంటాను.
Yes.
Because I could integrate life with medicine and music. ఈ థాట్ ప్రాసెస్ మ్యూజిక్ వల్ల అయింది, అది నేను చెప్పేది. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి ఏదో ఒక ఫార్మ్, వాళ్ళకి నచ్చిన ఫార్మ్, వాళ్ళకి ఇష్టమైన ఫార్మ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ కనుక నేర్పిస్తే, ఒకటి ఈ మొబైల్లో టైం వేస్ట్ చేసే కార్యక్రమం బాగా తగ్గిపోతుంది. కానీ ఇదంతా పాజిటివ్ సైడ్. దీని నెగిటివ్ సైడ్ ఏంటంటే ఓ ఏడాది అయిపోయిన వెంటనే స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని సరదా పడతారు. మాకు 10 ఏళ్ళు అయ్యేదాకా మమ్మల్ని స్టేజ్ ఎక్కనివ్వలేదు అసలు మా గురువు.
సో ఇప్పుడు షార్ట్ టైంలో ఎక్స్పెక్టేషన్స్ అనేవి
రావాలి, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే 6 నెలల్లో స్టేజ్ ఎక్కేస్తారని ముచ్చట పడతారు. స్టేజ్ ఎక్కుతారంటే తర్వాత దిగే ఆప్షన్ ఉండదు, రెండోసారి ఎక్కే ఆప్షన్ ఉండదు. You can fool many people with your other forms of art. మ్యూజిక్తో మటుకు ఒక్కళ్ళని కూడా మీరు ఫూల్ చేయలేరు. అబ్బా గోలగా ఉందని లేచి వెళ్ళిపోతారు.
Immediate result.
Immediate on the day. మేము మెడిసిన్లో మేము మాట్లాడుకుంటూ చెప్తూ ఉంటాం, a baby once delivered cannot be pushed back అని. అలాగే ఒకసారి మీరు ఒక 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 మాట, ఒక పాట అన్న తర్వాత అది వెనక్కి తీసుకునే ఆప్షన్ ఉండదు. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మనం తెలుగు భాషలో చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం అంటే ఫోకస్డ్గా ఉండడం, అది ఇంపార్టెంట్.
సరే, ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా నేర్చుకుంటున్న సంగీతం కరెక్ట్ అంటారా?
అది మనకి బేసిక్స్ కనుక వచ్చి ఉండుంటే అది ఉపయోగం. ఇప్పుడు వీణలో మాకు రకరకాల బాణీలు ఉంటాయి. మైసూర్ స్టైల్ అని, తంజావూర్ స్టైల్ అని, కారైకోట్ స్టైల్ అని, విజయనగరం స్టైల్ అని చెప్పుకుంటాం. ఇంతకు ముందు రోజుల్లో అంటే సే 100 years back ఈ స్టూడెంట్ ఆ గురువు దగ్గరికి వెళ్ళి గురు శుశ్రూష చేసి వారి దగ్గర ఆ విద్యను నేర్చుకుని వచ్చేవారు. ఇప్పుడు మేమంటూ ఒక స్టైల్ని సరిగ్గా ఒక గురువు దగ్గర కనుక నేర్చుకోగలిగితే అప్పుడు సోషల్ మీడియా మాకు యూజ్ అవుతుంది. అంతే తప్ప స్టార్టింగే సోషల్ మీడియా అయితే సోషల్ సైన్సే అయిపోతుంది, మిస్ అయిపోతారు,
స్టార్టింగే అది ఒక రకమైన ఎక్స్పెరిమెంట్ అయిపోద్దేమో.
అయిపోతుంది, నవ్వుల పాలు అవుతాం, అంతకన్నా ఏం లేదు.
సార్, ఇప్పుడు ఎవరిని చూసినా ఒత్తిడితో కూడిన జీవితాలు, హెక్టిక్ లైఫ్. ఒకప్పుడు 60 తర్వాత కొన్ని కొన్ని రకాల జబ్బులు మనం చూసేవాళ్ళం, బట్ ఇప్పుడు 30s 40s నుంచి కూడా.
దానికి కారణం రెండు ఉన్నాయి. ఒకటి, మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరిగింది. ఇదివరకు బతికే ఏజ్ కన్నా ఇప్పుడు బతికే ఏజ్ పెరిగింది. ఇదివరకు ఒక ఉద్యోగమే చేసేవారు, వైఫ్ ఉద్యోగం చేసేది కాదు. ఇప్పుడు మొగుడు భార్య ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు హస్బెండ్ వైఫ్ రెండేసి ఉద్యోగాలు చేస్తున్నారు. సో మనకేంటంటే we are trying to improve, మన అర్నింగ్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్నాం, కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మీద దెబ్బ కొట్టేస్తాం. ఏదో ఒక లెవెల్లో కాంప్రమైజ్ అవుతున్నాం. మనం ఎక్కడ కాంప్రమైజ్ అవుతున్నాం? క్వాలిటీ ఆఫ్ లైఫ్లో కాంప్రమైజ్ అవుతున్నాం. So it's a balance, it's a fine balance. అంటే నాకు ఇంత వస్తే చాలు అని సంతృప్తి చెందే టైప్ మనుషులు తక్కువ అయిపోతున్నారు. 24 గంటలు ఇప్పుడు పెద్ద పెద్ద కార్డియాలజిస్టులు హార్ట్ అటాక్ వచ్చి పోతున్నారు 40 ఏళ్ల వయసులో అని మనం ఈ మధ్యన రెగ్యులర్గా న్యూస్లో చూస్తున్నాం.
అవును సార్,
జిమ్కి వెళ్తున్నాడు 3 రోజులు, నాలుగో రోజు జిమ్లో కొలాప్స్ అయిపోతున్నాడు.
అవును.
నా ఉద్దేశంలో మెడికల్ రోగాల్లో the biggest రోగం is stress. కానీ అదేదో యాడ్లో ఏంటి డాగ్ మంచిదే ఏదో వస్తుంది, అలాగా మరక మంచిదే, రైట్.
మరక మంచిది.
సో స్ట్రెస్ మంచిదే కొంతవరకే, ఎంతవరకు అన్నది మీరు మీ మీ సృజనాత్మక శక్తి ప్రకారం, మీ డిస్క్రిషన్ ప్రకారం, మీ విజ్ఞత ప్రకారం మీరు డిసైడ్ చేసుకోవాలి.
Sir, music is a good medicine for good health అంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎట్లాంటి మ్యూజిక్ వినాలి సార్?
అది కూడా మనకు మనం ఎంచుకోవాలి.
ఓకే,
మీకు వోకల్ మ్యూజిక్ అంటే ఇప్పుడు మెడిసిన్ కూడా పర్సనలైజ్డ్ మెడిసిన్ అంటున్నారు. నలుగురు మనుషులకి ఒకే రకం జ్వరం వచ్చినా నలుగురికి ఒక టాబ్లెట్ పనిచేయచ్చు, పనిచేయకపోవచ్చు. సేమ్ వే నలుగురు ఆడియన్స్ ఉన్నప్పుడు నలుగురికి నాలుగు రకాల మ్యూజిక్లు నచ్చచ్చు. సో వాడికి ఏ ఏ మ్యూజిక్ ఇష్టం అన్నది ముందుగా గ్రహించుకుని అతను కూడా సెలెక్ట్ చేసుకుని, కొంతమందికి ఇన్స్ట్రుమెంటల్ ఇష్టం, కొంతమంది అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి, లేదా దాని మీద అవగాహన ఉన్న ఇప్పుడు నా అలాంటి వాళ్ళు ఎవరైనా చెప్తే వినాలి.
అది ఎలా తెలుసుకోవచ్చు సార్? ఓకే,
బట్ బేసికల్లీ ఎవరికి వాళ్ళు తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇంపార్టెంట్.
కొంతమంది ప్రేమ గీతాలు విని ఎంజాయ్ చేస్తారు, కొంతమంది విషాద గీతాలు విని ఏదో వెతుక్కుంటారు.
ఉండొచ్చు. తర్వాత ఇంకోటి ఏమైంది, ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా మ్యూజిక్ థెరపీ, మ్యూజిక్ థెరపీ అంటున్నారు.
అవును సార్, అవును.
నా ఉద్దేశంలో మనం ఇంకా ఆ లెవెల్కి ఎదగలేదని నా ఉద్దేశం. మీరు రెగ్యులర్గా ఇచ్చే మెడికల్ ట్రీట్మెంట్తో పాటుగా మ్యూజిక్ని ప్రిస్క్రైబ్ చేయొచ్చు, కానీ మ్యూజిక్కే ప్రైమరీ ట్రీట్మెంట్ కింద ఇచ్చే లెవెల్కి మనం ఎదగలేదన్నది నా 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 అభిప్రాయం. కారణం ఏంటంటే మనది ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్. వాడికి చెయ్యి ఇరిగింది, ఎక్స్రే తీశారు, విరిగిన బోన్స్ చూపించారు, ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎక్స్రే తీశారు, అతుక్కున్నాయి. ఇది evidence based medicine అంటే.
Proven. Yes sir.
జ్వరం వచ్చింది, ఆనంద భైరవి రాగం పాడాడు, జ్వరం తగ్గిపోయింది, ఆనంద భైరవి రెండోసారి పాడితే జ్వరం రాలేదు, అలా ప్రూవ్ చేయగలగాలి. అలా ప్రూవ్ చేసే లెవెల్కి ఇంకా మనం ఎదగలేదు. మ్యూజిక్ని తక్కువ చేయటం లేదు, మన అండర్స్టాండింగ్ ఇంకా తక్కువ.
Yes sir.
తర్వాత ఈ రాగం పాడితే ఆ రాగం తగ్గిపోతుంది, ఇలా కూడా మనకి విపరీతంగా సోషల్ మీడియాలో వస్తున్నాయి. నా ఉద్దేశంలో రోగాలు రాగాలకి లింక్ కాదు, ప్రతి రాగంలో కూడా అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి. అది నా గొప్పతనం మీద ఆధారపడి ఉంటుంది, నేను ఏ ఎమోషన్ని అందులోంచి నేను తీయగలిగాను. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. శివరంజని రాగం ఉంది. శివరంజని రాగం తీసుకుంటే మనకు అన్ని ఏడుపు పాటలే ఉంటాయి. పాత సినిమా పాటల్లో జానే కహా గయే ఓ దిన్, మేరే నైనా సావన్ బాజో, ఇవే పాటలు ఉంటాయి. ఇళయరాజా గారు అబ్బని తీయని దెబ్బ అదే రాగంలో చూపించేశారు. Probably the most sensual song of the century.
Yes.
అంటే అర్థం ఏంటి, ఆ రాగంలో అన్ని నవరసాలు ఉన్నాయి. ఈ ముందు రసాలు మనం పండించడం ఈజీ, అందువల్ల మనం దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ కింద పెట్టేస్తున్నాం. ఏవి బ్రాండ్ అంబాసిడర్ కాదు. మీరు పాత సినిమాలు తీసుకోండి, హీరో హీరోయిన్ కలిపి ఉన్నప్పుడు ఒక పాట పాడతారు, వాళ్ళిద్దరూ విడిపోయినప్పుడు అదే పాట సాడ్ మూడ్లో పాడతారు తప్ప ట్యూన్ మార్చేలేదే.
అవును సార్.
It is the way you present the tune that is important. అదే ఇందాక నుంచి చెప్తున్నాను, స్క్రీన్ ప్లే, కథనం, విజ్ఞత, నా అవే మాటలు మీకు అన్ని చోట్ల కనబడతాయి.
అవును సార్. అవును సార్.
సో తర్వాత ఎంతసేపు వినాలి, ఎలా వినాలి, గదిలో పెద్ద లైట్ వేసుకోవాలా, చిన్న లైట్ వేసుకోవాలా, బ్లూ లైట్ వేసుకోవాలా. మీకు ఇదివరకు అలసాని పెద్దన్న గారు చెప్పారు, ఎలా చెప్పాలి పద్యం చెప్పాలంటే ఇలాంటి హంసతూలిక ఇది ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి, అంటే అరోమా అంతా ఉంటేనే అప్పుడు పద్యం తీసుకురావాలి.
అంటే ఆ ఫీల్ తీసుకురావడం అన్నమాట.
ఆ ఫీల్ మనకు మనం ఏర్పరచుకోవాలి రూమ్లో.
సూపర్.
ఇప్పుడు మీరు మెడిటేషన్ అంటే దేవుడు దయ్యం కాదు, you are trying to focus your energies. అది ఏ ఫార్మ్ ఆఫ్ మెడిటేషన్ అయినా ఒకటే. తర్వాత ఇప్పుడు మేము మ్యూజిక్లో మాకు తెలియకుండా బోలంత మెడిటేషన్ జరుగుతుంది, మాకు తెలియకుండా బోలంత యోగా జరుగుతుంది. స్పీడ్గా పాడుతున్నారో వాయిస్తున్నారో అంటే ఊపిరి తెలియకుండా ఆపేస్తాం. ఇక్కడ గ్లాటిస్ అంటారు, అది క్లోజ్ చేసేసుకుంటారు, లేకపోతే ఆ స్పీడ్ పలకదు. అది మాకు తెలియకుండా ఓ 20 సెకండ్స్ 30 సెకండ్స్ మా ప్రాక్టీస్ బట్టి 1 మినిట్ వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా మ్యూజిక్లో వస్తాయి.
అంటే ఒక యోగా సాధన ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్ని మీరు. ఓ great sir.
అదంటే మనకు తెలియకుండా జరుగుతుంది. ఇంకోటి మ్యూజిక్ వినడం ఈజీ, మళ్ళీ నేను కూర్చుని మ్యూజిక్ నేను వాయించుకోవాలంటే ఆ రోజు నాకు ఓపిక ఉండాలి. సో అదొక్కటే చికాకు. అంటే మెడిసిన్ మ్యూజిక్ రన్ చేస్తాను మీదట ఒక మ్యూజిక్ కాన్సర్ట్ వాయించిన తర్వాత లేకపోతే ఇంట్లో చక్కగా వాయించుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. మన ఎమోషన్స్ అంత లెవెల్లో ఉంటాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళి కడుపు నొప్పి అవి అక్కడ ఫోకస్ చేయడం కష్టం అవుతుంది. ఉల్టా is possible, hospital నుంచి వెనక్కి వచ్చి మ్యూజిక్ చేయడం రాదర్ ఈజీ. అంటే ఇది నా personal experience.
Yes yes
Because one is emotion full, the other one is emotion free. మీరు ఎమోషన్స్ ఉంటే వాడు నొప్పి పెడుతుంది కదా అని ఇంజక్షన్ ఏమనంటే కుదరదు. సో అలాంటి చిన్న చిన్న తేడాలు ఉంటాయి. కానీ yeah, one should be lucky enough to experience both sides of the coin. That point.
sir, me professional life, passion రెండింటిని రెండు ఐస్గా మీరు ఈక్వల్గానే తీసుకెళ్తున్నారు. మీ మాటలు, మీ స్టడీస్ అన్నీ మాకు అర్థమవుతుంది.
అవును, కరెక్ట్.
రిస్క్ టైం ఏదైనా అనిపించిందా సార్ మీ జర్నీలో?
లేదండి, because I was always confident. I was always confident. తర్వాత యా, రిస్క్ కన్నా కూడా టైం అడ్జస్ట్మెంట్ ప్రాబ్లం అయ్యింది, అది మటుకు ఒప్పుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సభ వాళ్ళు ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తూ పిలుస్తారు, నాకు కుదరదు. రెండోసారి పిలుస్తారు, రెండోసారి కుదరదు, మూడోసారి పిలవరు. ఆపర్చునిటీస్ మిగతా మ్యూజిషియన్స్కి వచ్చేవి నాకు రావు. I don't complain, as simple as that. నేను కంప్లైంట్ చేస్తే నా మీద నేను కంప్లైంట్ చేసుకున్నట్టే అవుతుంది. ఇది నేను ఇష్టపడితే ఎంచుకున్న వ్యవహారం. So I don't complain. I'm happy with whatever I have achieved and whatever I'm going to achieve in future. అది నో కన్ఫ్యూజన్. కానీ ఇంతవరకు రావడమే గొప్ప విషయం అని నా పర్సనల్ ఫీలింగ్.
ఇంకా ఇది చేయాలి, ఇంకా టైం దొరకాలి, అట్లాంటి కాన్సెప్ట్, అట్లాంటి ఇంకా ఏంటి సార్?
అగ్రీడ్. అది ఇంతకుముందు నేను 20 హాస్పిటల్స్కి వెళ్ళేవాడిని, ఇప్పుడు ఒక హాస్పిటల్కే పరిమితం అయ్యాను. So you have to have your time. ఇది ఇంతే, ఇంతకింతే నేను కేటాయించుకోవాలని ఆ డిస్క్రిప్షన్ నేను అంటే 20 ఏళ్ళు తిరిగాం, ఇప్పుడు ఇంకా తిరగకూడదు, బుద్ధిమంతుడిలా ఇంటి దగ్గర కూర్చొని వీణ ప్రాక్టీస్ చేసుకోవాలనే కాన్సెప్ట్ ఇప్పుడు వచ్చింది. ప్రస్తుతం అదే చేస్తున్నా. I go to the hospital. తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్.
Yes sir, ఇంత పరుగు చేయాలంటే ముందు ఫిట్ ఎనర్జీ.
నేను ఖచ్చితంగా అంటే ముందు అది నేను రోజు జిమ్కి వెళ్తాను, 3.5 కిలోమీటర్స్ ట్రెడ్మిల్ చేస్తాను నాకున్న టైంలో. వచ్చి కాసేపు మ్యూజిక్ చూసుకుంటాను. అది కాకుండా ఈ పబ్లికేషన్ వర్క్ ఏదో పెట్టుకున్నాం. I'm done for the day.
Yes, ఒక డాక్టర్గా, సంగీతకారుడిగా రెండు కోణాల నుంచి మా వ్యూవర్స్కి ఒక బ్యూటిఫుల్ లైన్.
Yeah, నేను మ్యూజిక్ విషయం అయితే నేను చెప్పగలను, ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ మ్యూజిక్ని మీరు వినడం అలవాటు చేసుకుని make your life healthy and more than healthy, make it colourful. అది ఇంపార్టెంట్. దేవుడు సృష్టిలో ఇన్ని రకాల రంగులు ఇచ్చాడు. అన్ని రకాల రంగుల్ని మీరు ఎమోషన్స్ని ఫీల్ అవ్వాలి అంటే ఏదో ఒక ఫైన్ ఆర్ట్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. మ్యూజిక్ నేను రిప్రజెంట్ చేస్తున్నాను కాబట్టి మ్యూజిక్ నేర్చుకోమనే చెప్తాను. Any form of music, it will make your life not only successful but meaningful. Thank you.
Thank you sir, నమస్కారం.